మొంథా తుఫాన్ ప్రభావంతో బాపట్ల జిల్లాలోని సాగర తీరాలు నిర్మానుష్యంగా మారాయి. కార్తీక మాసం తొలి సోమవారం కావడంతో సముద్ర తీర ప్రాంతాలకు వెళ్లే భక్తులకు తీవ్ర అసౌకర్యం ఏర్పడింది. తుఫాన్ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని సూర్యలంక, చీరాల వాడరేవు, రామాపురం, నిజాంపట్నం బీచ్లను మూడు రోజుల పాటు మూసివేశారు. పర్యాటకులను తీర ప్రాంతాలకు అనుమతించకుండా అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. రెవెన్యూ, పోలీస్ విభాగాలు ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచించాయి. మత్స్యకారులను సముద్రంలోకి వెళ్లనీయకుండా బోట్లను ఒడ్డుకు చేర్చారు. వైద్య ఆరోగ్య శాఖ, విపత్తు నిర్వహణ సిబ్బంది సిద్ధంగా ఉండి ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు.
పాతిగా ఇది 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 ఇది
కాకినాడ దగ్గర ల్యాండ్ ఫాల్ అయితే రేపు మార్నింగ్ అంటే ఇరవై ఏడు మార్నింగ్ నుంచి బాపట్ల జిల్లాలో భారీ వర్షాలు కురిసే ఒక సూచనలు, అలర్ట్, రెడ్ అలర్ట్ జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు కంటిన్యూస్గా మనకు రెయిన్ఫాల్ ఎక్కువగా ఉంటాయి, హెవీ టు వెరీ హెవీ ఉంటాయి. అలాగే ఈ మూడు రోజులు కూడా గాలి అతి ఎక్కువగా ఉంటుంది. డెబ్బై కిలోమీటర్ పర్ అవర్ నుంచి వంద.
తుఫాను కారణంగా ఆంధ్రప్రదేశ్లోని తీర ప్రాంత సముద్ర తీరాలన్నీ పటిష్ట పోలీసు బందోబస్తుతో మూసివేయబడ్డాయి. అదేవిధంగా బాపట్ల జిల్లా సూర్యలంక సముద్ర తీర ప్రాంతం యాత్రికులు, పర్యాటకులను ఆపివేసి భద్రతా ఏర్పాట్లను రెవెన్యూ, పోలీస్ సిబ్బంది పర్యవేక్షిస్తున్నారు. A one T V staff reporter, Bapatla జిల్లా.